హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్, సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాపు. షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ అండి.
ఓకే అండి.
మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి 14వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి రెడీమేడ్స్. మనకి అక్కడ అన్ని కూడా ఏంటంటే రెడీమేడ్ ఐటమ్, పటియాలా సెట్లు, అలా ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయండి. లెగ్గిన్స్, టాప్స్, చున్నీలు, ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది. అది కూడా ఏంటంటే రీసేలర్స్ కి మంచి రీజనబుల్ ప్రైజెస్ లో అనేది ఉంటుందండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ లో శారీస్ కలెక్షన్.
ఓకే అండి.
ఈ రోజు మనం ఏంటంటే వాషబుల్ శారీస్ కాడి నుంచి మొత్తం కూడా ఏంటంటే క్యాట్లాగ్ ఐటమ్, అది కూడా లేటెస్ట్ డిజైన్స్ చాలా తక్కువ ప్రైస్ లో అనేది చూపించడం జరుగుతుందండి.
ఓకే, ఒకసారి మన సేల్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దామా?
మన యానివర్సరీ సేల్ అనేది జరుగుతుంది కదండి, అది కూడా వన్ మంత్ అనేది పెట్టాం కదా. మనం ఏంటంటే 3000 కొన్నా కాడ నుంచి 10,000, 3000 నుంచి 10,000 వరకు ప్రతి ఒక్కరికి గిఫ్ట్ అనేది ఉంటుందండి. 3000 కొన్నా 6000 కూడా చాలా రకాలు అనేది ఉంటుంది. మనం స్టార్టింగ్ 3000 కాడ నుంచి ప్రతి ఒక్కరికి కూడా మామూలుగా రీసేల్ చేసే వాళ్ళు అవనివ్వండి, లేదా ఓన్గా కొనుక్కునే వాళ్ళైనా సరే, డ్రెస్సులు కొన్నా శారీస్ కొన్నా 3000 రూపాయలు కొన్నారు అంటే గిఫ్ట్ మాత్రం కంపల్సరీ ఉంటుంది మేడం.
ఓకే అండి.
ఈరోజు చూపించే ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనకి వాషబుల్ శారీస్.
Washable collection.
అవునండి, వాషబుల్ శారీస్ లోనే మనకి హెవీ జార్జెట్ వచ్చి డిజైన్స్ అనేవి ఇలాగా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేవి వస్తాయి మేడం.
ఓకే.
అన్ని కూడా ఏంటంటే హెవీ జార్జెట్ వస్తుంది. 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. మనకి కంపెనీ బ్రాండెడ్ ఐటమ్ వస్తుందండి.
ఓకే అండి.
మనకి మార్కెట్ లో కొన్ని చోట్ల ఏంటంటే 250, 260కి అమ్ముతున్నారు, అవి 6 మీటర్లే వస్తాయి. కానీ ఈ శారీస్ అలా కాదు మేడం, 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ 630 కటింగ్ తో 279 రూపాయలు మేడం.
279, 279 రూపాయలు. అండ్ మనకి ఫర్ ఎగ్జాంపుల్ వీటిలో ఎలాంటి డిజైన్స్ ఉంటాయి? ఇట్లా పేస్టల్స్ అని, లైట్లని.
వీటిలో ఏంటంటే మనకి ఇలాగ light colour chart, dark colours, leafy pattern. మన దగ్గర ఇదిగోండి ఇలాగ డిజిటల్ డిజైన్స్, ఇలా చాలా డిఫరెంట్ డిజైన్స్ అనేవి ఉంటాయండి.
ఓకే.
మనకి ప్రతి డిజైన్ కూడా చూసుకుంటే 4 కలర్స్, 5 కలర్స్, 6 కలర్స్ అలాగా మనకి చాలా డిఫరెంట్ గా వస్తుంది.
ఈ చిన్న పూలది కూడా ఒకసారి చూపిద్దాం.
ఇలా చిన్న డిజైన్స్, ఫ్లవర్ డిజైన్స్ లో కూడా ఇలా చిన్న చిన్న డిజైన్స్, లైట్ కలర్ చార్ట్స్, ఇలా డార్క్ కలర్స్, చాలా మోడల్స్ అనేవి ఉంటాయండి.
ఓకే ఓకే.
మనం ఏంటంటే ఇప్పుడు శాంపిల్ కి కొన్ని బండిల్సే పెట్టాను.
ఓకే,
ఎవరికన్నా ఒక 200, 300 శారీస్ కావాలన్నా గానీ మన దగ్గర స్టాక్ అనేది ఫుల్ గా ఉంటుంది. కొంచెం బల్క్ గా తీసుకుంటాము అన్న వాళ్ళకి నేను వీడియో కాల్ అయినా చేస్తాను, లేదా విడిగా ఫొటోస్ అయినా పెడతాను మేడం.
279.
అవునండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. అది కూడా చాలా లేటెస్ట్ డిజైన్, మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది మేడం.
లక్ష్మీ బ్రాండెడ్లో మనకి కేటలాగ్ డిజైన్ అనమాట.
అవునండి,
అండ్ అది కూడా మీకు వచ్చరికి లేటెస్ట్ డిజైన్ అనేది షేర్ చేస్తున్నాము. మనకంతా కూడా ఆఫర్ సేల్ అనమాట. 1 మంత్ అనేది మనకి వార్షికోత్సవం సందర్భంగా పెట్టారండి. అండ్ అందుకనే మనకి 18th నుంచి స్టార్ట్ చేసాం, యాక్చువల్లీ మే 18 నుంచి. అండ్ ఆల్మోస్ట్ ఈరోజు వరకు 26. అండ్ ఇప్పటి వరకు అయితే స్టిల్ చాలా మంది కస్టమర్స్ అనేది మన దగ్గర బై చేసుకున్నారు కొత్త కలెక్షన్స్. అండ్ నేను స్టిల్ వీడియో షూటింగ్ వచ్చే ముందు కూడా రెండు వేరు వేరు ఊర్ల నుంచి వచ్చి ఇద్దరు కస్టమర్స్ అయితే చక్కగా టాప్స్ అండ్ డ్రెస్సెస్, శారీస్, కొంతమంది ఇంకొక కస్టమర్ అయితే కంప్లీట్గా శారీస్ ఇలా తీసుకున్నారండి. సో అందరూ హ్యాపీ. అండ్ చక్కగా వాటితో పాటు ఉత్త చేతులతో పంపించడం ఇష్టం లేక ఇలా చిన్న చిన్న గిఫ్ట్లు కూడా మీకు ఇంట్లోకి ఉపయోగపడే గిఫ్ట్లతో పంపిస్తున్నాము. అది కూడా మీరు ఎన్నిసార్లు బై చేసుకుంటే అన్నిసార్లు మినిమం 3000 అండి. 3000 బై చేస్తే చాలా. అక్కడ నుంచి మీరు ఎంత బై చేసినా మీకు గిఫ్ట్ అనేది గ్యారంటీ ఉంటుందన్నమాట. లక్ష్మీ బ్రాండెడ్లో మంచి సన్న పాకెట్ ఫోల్డ్ విత్ మనకంతా కూడా ఇదిగోండి డోరియా లైన్స్, అలానే మనకి shimmer line, doria line, shimmer line and sari అంతా కూడా light and dark padded shaded అయితే వస్తుందన్నమాట. ఈ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మనకు వచ్చి మొత్తం ఓవరాల్ 8 కలర్స్ అనమాట. నిండు మస్టర్డ్, అలానే మనకి వచ్చరికి పీకాక్ గ్రీన్, నావీ బ్లూ, అలానే మనకి వచ్చరికి dark brown shade, mehndi green, అలానే వైన్ కలర్, అలానే గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి నిండు బ్రింజాలండి. Really nice. ఇంకొంతమంది ఏంటంటే శారీ అనేది ఓపెన్ చేయండి అంటున్నారు. ఆల్మోస్ట్ క్యాటలాగ్స్ అనేది మనం చూపిస్తున్నాం. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది, అలానే బ్లౌజ్ కూడా షేడెడ్ వస్తుంది. ఎందుకు ఇలా చూపిస్తున్నామంటే క్యాటలాగ్స్ ఈ ఫోల్డింగ్లో ఉంటేనే ఆ లుక్. మీరు కూడా తీసుకెళ్ళి రీసెల్లింగ్ చేసుకునే కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు మనకి, అందుకని చెప్పేసి ఓపెన్ చేయట్లేదు. సింగిల్ వాళ్ళు ఏంటంటే ఓపెన్ చేయమని అడుగుతున్నారు, కానీ ఆల్మోస్ట్ క్యాటలాగ్ చూపిస్తున్నామండి. మీకు ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీకు క్యాటలాగ్ అనేది మళ్ళీ ఇంకోసారి ఫోటో కూడా మనం పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది మనకి ప్రైస్ వచ్చేసి 499 రూపాయలు మేడం. మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ వచ్చేసి ఇంత హెవీ డిజైన్ తో మనకి ఇంత హెవీ క్వాలిటీ అంటే బయట మార్కెట్ అంతా కూడా 550 దాకానే సేల్ చేస్తున్నారండి.
499.
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం 499 రూపాయలండి. రీసెల్లర్స్ ఎవరన్నా కావాలి అనుకుంటే ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో సగమైనా 4 కలర్స్ అయినా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. మనకి శారీ కటింగ్ కూడా 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. అది కూడా Lakshmi branded item madam.
Okay అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి Lakshmi branded item madam.
Okay, ఇది కూడా లక్ష్మీ బ్రాండెడే.
Lakshmi branded item లోనే మనకి చాలా కొత్త కొత్త డిజైన్ అనుకోవచ్చండి.
ఓకే.
క్వాలిటీ కొత్తగా ఉంటుంది, హెవీగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే మనకి డిజైన్ చూడండి మొత్తం కూడా చాలా డిఫరెంట్ గా ఉండిద్ది మేడం. షిబోరి డిజైన్ వస్తుంది, మొత్తం శారీ మొత్తం కూడా మనకి ఇలా డిజిటల్ డిజైన్ తో వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే హెవీ జార్జెట్ మీద మనకి షిమ్మర్ అనేది కూడా షిమ్మర్ లైన్స్ అనేవి శారీ మొత్తం ఉంటుంది. మనకి చిన్న చిన్న function.
ఇది కూడా one line shimmer, one line డోరీ అండి, రెండు వచ్చినాయి.
అవునండి,
బాగుంది ఇది కూడా మనకు వచ్చరికి. అది కూడా లక్ష్మీ బ్రాండెడ్లోనే కాబట్టి మనకు వచ్చరికి 630 పక్కా కటింగ్ మాత్రం కన్ఫామ్ ఉంటుందండి. ఇదంతా కూడా మనకు వచ్చరికి కంప్లీట్గా మంచి హెవీ బ్రాండెడ్లో ఉంటాయి. అండ్ ఇది డిజైన్ కూడా చాలా స్మూత్ అండ్ షైనింగ్ విత్ మనకు వచ్చరికి ఫ్యాన్సీ లుక్. అండ్ ఇవి కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వైన్ షేడ్ అని, గ్రీన్ కలర్ అని, అలానే మనకి బ్రౌను, అలానే మనకి పీకాక్ బ్లూ, అలానే మనకి వచ్చరికి చాక్లెట్ షేడ్, అలానే purple colour, ash colour, green colour. Colour chart కూడా చాలా బాగుందండి. డిఫరెంట్గా అంటే ఏంటంటే ఎప్పుడు కట్టే సారీస్తో కంపారబుల్ కొత్త లుక్, కొత్త సారీస్. పళ్ళు బ్లౌజ్ వాచ్ చేయండి, చాలా డిఫరెంట్గా ఉంటాయి. పళ్ళు మీద పెద్ద పెద్ద డిజిటల్ ఫ్లవర్స్ వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ షేడెడ్స్తో చిన్న చిన్న వాటర్ డ్రాప్ స్టైల్లో వచ్చిందండి. కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఎంత పడుతుందండి ఇది అనేది?
మనకి డిజైన్ వచ్చేసి చాలా లేటెస్ట్ డిజైన్ మేడం. ఫ్యాబ్రిక్ కూడా చాలా కొత్తది, కొత్త డిజైన్. రీసెలర్స్ ఎవరన్నా ఇళ్ళ దగ్గరికి సేల్ చేసుకోవాలి అనుకున్నా గానీ మంచి ప్రాఫిట్స్ తో సేల్ చేసుకోవచ్చు అండి. మనకి బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే 550, 600 దాకా ఉండే శారీస్ వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో 499 రూపాయలు మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్. అది కూడా ఏంటంటే లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అండి. ఈ రోజు స్పెషల్ గా చెప్పుకుంటే ఏంటంటే మనం లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అనేది పర్టికులర్ గా ఎందుకు చూపిస్తున్నాం అంటే లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ లో కొత్త ఐటమ్ అండి. మనకి కాస్ట్ కూడా చూసుకుంటే 550, 600 ఉండే ఐటమ్ ని ఈ రోజు మనం 499 రూపీస్ అనేది ఇస్తున్నాం మేడం. ఇది కూడా మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్.
ఓకే.
మనకి బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్, అది కూడా సాటిన్ తో అనేది వస్తుంది.
సాటిన్తో మనకి ఇలా థ్రెడ్తో మనకి టెంపుల్ బోర్డర్ వచ్చింది. సారీ అంతా కూడా మనకి షేడెడ్తో అంతా కూడా డిజిటల్ ఫ్లవర్ అయితే వచ్చిందనమాట.
మామూలు బండి
Heavy heavy smooth georgette material అండి. అండ్ కలర్స్ కూడా వెరీ వెరీ నైస్ అనమాట. Tomato red colour, orange colour, అలానే మనకి గ్రీన్ విత్ మనకి డార్క్ కనకాంబరం షేడు, కనకాంబరం with pink and grey colour. అలానే మనకి కలర్ చార్ట్ అయితే మస్త్ అయితే ఉన్నాయండి. Pink border, green border, blue colour. So borders కూడా చాలా చాలా బాగున్నాయి. విత్ మనకి లక్ష్మీ బ్రాండెడ్లో మనకి వచ్చరికి తానిషా అండ్ న్యూ డిజైన్ మనమైతే షేర్ చేస్తున్నాం అనమాట. వన్ ఆఫ్ the pattern అనేది ఒకసారి లాంగ్ పిక్ అయితే ఇలా వేయండి. చూడండి ఎంత బాగుందో,
మనకి డిజైన్ అనేది చాలా బాగుంటది మేడం.
లేటెస్ట్.
అలాగే మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ఇలా చిన్న బుట్టాతో వస్తుంది. పళ్ళు కూడా చూసుకుంటే ఇలాగా హెవీ డిజైన్ తో పళ్ళు అనేది వస్తుంది.
ఓకే అండి.
చాలా లేటెస్ట్ డిజైన్. అలాగే క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి full georgette madam, full georgette వస్తుంది. క్వాలిటీ అనేది మాత్రం చాలా సూపర్ గా ఉంటది. రీసేలర్స్ ఎవరన్నా ఇళ్ళ దగ్గర సేల్ చేసినా గానీ ఈజీగా 150 నుంచి 200 ప్రాఫిట్ పెట్టుకొని సేల్ చేసుకునే ఐటమ్ అండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 529 రూపాయలు మేడం.
కేవలం 529 రూపాయలు.
29 రూపాయలండి. బయట మార్కెట్ ఎక్కడైనా చూడండి, మనకి ఈ ఐటమ్ వచ్చేసి పర్టికులర్ గా 550 ప్లస్ తప్ప 550 లోపు అన్నది ఎక్కడా లేదండి.
ఓకే
కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో యానివర్సరీ సేల్ సందర్భంగా 529 రూపాయలు మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue item madam. Catalogue item లోనే చాలా హెవీ ఐటమ్, డిఫరెంట్ ఐటమ్ అండి.
okay.
మనకి ఇవన్నీ కూడా ఏంటంటే బాలాజీ స్వప్న బ్రాండెడ్ లో రెండు డిజైన్స్ అనేవి చూపిస్తున్నాం మేడం.
సో రెండు కూడా మనకి వచ్చరికి బాలాజీ సప్నా బ్రాండెడ్ అండి. ఇది వచ్చరికి మనకి పైన డిజైన్ సెలబ్రిటీ అండ్ కిందంతా కూడా మనకి ఫ్యాన్సీ డిజైన్ అయితే వచ్చింది. ఇక్కడ డిజైన్ కి 4 కలర్స్ మేము షేర్ చేస్తున్నాం, రెండు సేమ్ డిజైన్ కాదు, గమనించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిజైన్ చూద్దామండి. అండ్ మనకి అంతా కూడా కింద కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ మీద అంతా కూడా జిగ్జాగ్ లైన్స్, సారీ అంతా కూడా మనకి ఇలా పెయింట్ బ్రష్ డిజైన్ స్టైల్లో డిజిటల్ ఫ్లవర్స్ వచ్చి బార్డర్ అంతా ఫాయిల్ వచ్చింది. పింక్, ఎల్లో, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ, చిలక పచ్చ. అండ్ నెక్స్ట్ పైన డిజైన్ వచ్చేసరికి మనకి కిందంతా కూడా మనకి డిజిటల్ బార్డర్ వచ్చేసి తర్వాత సెల్ఫ్ లైన్ ఒకటి, అలానే మనకి రిమ్జిమ్ లైన్ అంటే మనకి వచ్చేసరికి కంప్లీట్ గా మనకి ఇదంతా కూడా ఫ్లవర్ డిజిటల్ అలా వచ్చిందనమాట. చాలా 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 బాగుందండి. షిమ్మర్ ప్యాటర్న్ లాగా చిలక పచ్చ, black colour, maroon red and green colour. Overall గా 4 కలర్ చార్ట్. ఒకసారి 2 డిజైన్స్ కి సంబంధించి క్యాటలాగ్స్ అయితే మనం చూపిస్తాము, వాచ్ చేయండి. కవర్ నుంచి ఇదిగోండి, చూసారు కదా ఎంత బాగున్నాయో, వెరీ నైస్. మనకి పళ్ళు అంతా హెవీ ఉంది అండ్ బ్లౌజ్ అంతా డిజిటల్ అనమాట. నైస్ అండి. ఇది కూడా ఒకసారి వాచ్ చేద్దామండి. బ్లూ అండ్ మనకు వచ్చేసరికి ఓకే, చూడండి పళ్ళు అనేది, అలానే మనకి బ్లౌజ్ కూడా. ఓకే అండి, ఎంత పడతాయండి?
ఇవి వచ్చేసి 379 రూపాయలు మేడం.
సేమ్ ప్రైజెసా లేకపోతే?
రెండు డిజైన్స్ కూడా 379, 379 రూపాయలు మేడం.
ఓకే ఓకే
క్వాలిటీ అనేది మాత్రం చాలా హెవీగా ఉంటది. మనకి బయట మార్కెట్లో ఎక్కడన్నా కంపేర్ చేసి చూడండి, ఈ డిజైన్స్ అనేవి పర్టికులర్ గా మనకి 400+ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కి స్పెషల్ కింద 379 రూపాయలు మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి GCG company item madam.
GCG బ్రాండెడ్లోనా?
అవునండి, మనకి ఏంటంటే ఇది కూడా క్యాట్లాగ్ ఐటమ్ అనేది వస్తుంది.
ఓకే.
క్వాలిటీ చూసుకుంటే మనకి షిఫాన్ జార్జెట్ అనేది వస్తుందండి. షిఫాన్
మనకి హై క్వాలిటీ ఆఫ్ షిఫాన్ జార్జెట్లో మనకి అంతా కూడా షైనింగ్ మెటీరియల్ అనమాట. విత్ మనకి సారీ మీద అంతా కూడా ఇలా మనకి బార్డర్ అంతా కూడా హెవీ ఫాయిల్ వచ్చి మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చి ఇలా డాట్స్ అయితే వచ్చినాయి. అండ్ మనకి వీటిలో మళ్ళీ సెల్ఫ్ ఇలా మనకి లైన్స్ కూడా ఉన్నాయండి, గమనించండి. అండ్ వీటిలో కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చరికి డార్క్ రాయల్ బ్లూ కలర్కి పర్పుల్ కావచ్చు, అలానే గ్రే బ్రింజాలు, ఈ కలర్ కాంబినేషన్స్ రేర్ అసలు. అలానే మనకి వచ్చరికి గ్రీన్ పింక్, ఇది మనకి తెలిసిన ఎవర్ గ్రీన్ లాంటి కలర్. ఇది కూడా అండి ఇంక్ బ్లూకి మెరూన్ రెడ్ అసలు ఎక్స్పెక్ట్ చేయము. ఎల్లో రెడ్ కామన్. అండ్ మనకి వచ్చరికి బ్లూ అండ్ మనకి వచ్చరికి డార్క్ స్నఫ్. చాలా చాలా బాగున్నాయండి కలర్స్ అయితే మాత్రం. అండ్ మీకు క్యాటలాగ్లో పళ్ళు అనేది చూపిద్దాం. కింద బార్డర్ ప్యాటర్న్ వస్తుంది. ఇంకా శారీ అంతా కూడా రన్నింగ్ ప్యాడెడ్ స్టైల్లో లైట్ అండ్ డార్క్ వచ్చి బ్లౌజ్ మాత్రం పక్కా అండి, పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తుంది అనమాట జీసీజీ బ్రాండెడ్లో. సో హిట్ డిజైనర్ నేమే సూపర్ హిట్ డిజైన్ అండి. సో ఇంకా మనకి జూన్ 18th వరకు అయితే సేల్ అయితే జరుగుతుంది. ఎవరైతే బై చేసుకుంటారో 3000 అండ్ వారికి వచ్చేసరికి మీకు అంటే గిఫ్ట్తో పాటు రీజనబుల్ రేట్లు కూడా ఉంటాయన్నమాట. ఆల్రెడీ ఒక ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా కూడా జీసీజీ బ్రాండెడ్ ఐటమ్ అంటే 450 దాకా సేల్ చేస్తున్నారండి.
ఓకే అండి.
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 399 రూపాయలు మేడం. మనకి 399 రూపాయల్లో ఇలా ఫుల్ పార్టీ వేర్ శారీ అనేది ఎక్కడా ఉండదండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో స్పెషల్ ఐటమ్ కింద 399 రూపాయలు మేడం.
ఓకే అండి. అండి
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి డబల్ జార్జెట్ అండి. మనకి ఇంతకుముందు చాలా డిజైన్స్ అనేవి అమ్మాము మనం మధురై పట్టు శారీస్ లో. అలాంటి మధురై పట్టు శారీస్ లోనే డిజైన్ అనేది చాలా లేటెస్ట్ డిజైన్. ఈ డిజైన్ లో పర్టికులర్ గా మనకి 4 కలర్స్ వస్తాయి. ఇంకోటి ఏంటంటే మనకి బాందిని స్టైల్ అనేది వస్తుందండి.
సో మదురై పట్ల కొత్త ప్యాటర్న్.
అవునండి, మనకి ఏంటంటే ఇలా షిబోరి స్టైల్ వచ్చేసి బాందిని స్టైల్.
సో
ఈ ఐటమ్ అనేది పర్టికులర్ గా మన శ్రీలక్ష్మి శారీస్ లో తప్ప బయట ఎక్కడా దొరకదు.
ఓకే,
ఎక్కడన్నా ఉన్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం పక్కాగా కన్ఫర్మ్ గా ఎక్కడా ఉండదు మేడం.
చాలా బాగుందండి. గోల్డ్ షిబోరి మదురై పట్ల ఇప్పటివరకైతే మనం చూడాలంటే ఈ మధ్యలో ఈ బాందిని అనేది చూడలేదండి. ఇది కూడా ఎంత స్మూత్ అంటే ఎంత స్మూత్ నూలిపోగంటే చాలా చాలా హైలైటెడ్గా అయితే ఉంది. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ ఉన్నాయండి. ఇదంతా కూడా మనకి బుటానే అనమాట. మధ్యలో బాందిని వీవింగ్ ఎక్స్ట్రానరీ అండి, వెరీ వెరీ ఎక్స్ట్రానరీ. చిలకపచ్చ, అలానే మనకి red colour and orange combination, అలానే బ్లూ విత్ మనకి royal sky shade, purple with pink అండి. వన్ ఆఫ్ the sorry అనేది అసలు చూద్దాము, కొత్త ప్యాటర్న్ కాబట్టి. పళ్ళులు చూడండి ఎంత ఉన్నాయో అసలు.
మనకి పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలాగా రిచ్ పళ్ళు వస్తుంది, పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం. పళ్ళుకి టజిల్స్ కూడా చూడండి చాలా హెవీగా అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూడండి ఫుల్ జకాట్ బ్లౌజ్, అది కూడా ఏంటంటే మనకి 1 మీటర్ దాకా అనేది వస్తుంది మేడం.
Okay okay.
పక్కాగా మీటర్ కటింగ్ అనేది పక్కా కటింగ్ తో అనేది వస్తుంది. మనకి శారీస్ కూడా చాలా పెద్ద శారీస్. మనం ఇంతకు ముందు కూడా మధుర పట్టు శారీస్ చాలా అమ్మాము. అన్ని కూడా ఏంటంటే చాలా మంది అన్నారు చాలా పెద్ద శారీస్ వచ్చినాయి మేడం, 7 మీటర్స్ దాకా వచ్చినాయి అన్నారు. అలాగే అంతే కటింగ్ తో మనం కొత్త డిజైన్ అనేది తెచ్చేసాం మేడం. ఈ ఐటమ్ వచ్చేసి బయట మార్కెట్ లో ఎక్కడా దొరకదు, మన శ్రీలక్ష్మి శారీస్ లోనే ఫస్ట్ టైం అనేది తెప్పించాము. అది కూడా ప్రైస్ కూడా చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 649 రూపాయలు మేడం.
ఓకే అండి, కేవలం 649 రూపీస్ మాత్రమే అండి.
అవునండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనల్ని చాలా మంది కూడా అడుగుతున్నారు మేడం నైటీస్ కలెక్షన్, అది కూడా XXL size లో చూపియండి అని చెప్పేసి. అందుకని చెప్పేసి బాంబే నైటీస్ అండి. మనకి సైజ్ కూడా XXL size అనేది వస్తుంది మేడం. ప్రైస్ చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ మనకి XXL plus ఏంటంటే బాంబే నైటీల్లో హెవీ క్వాలిటీ. మనకి డిజైన్లు కూడా అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ మనకి అన్ని ప్రతి దానికి కూడా ఇలాగ మనకి కళ్యాణి నెక్ వచ్చేసి గోటా పట్టి అనేది కంపల్సరీ ఉంటుంది మేడం.
సో మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకటే నెక్ వస్తుంది, కళ్యాణి నెక్ వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి హెవీ క్వాలిటీ అయితే ఉంటుందండి. విత్ మనకి పొడవు కానీ వెడల్పు కానీ చాలా ఎక్కువ వస్తుంది. అండ్ మనకి వీటిలో చాలా అంటే వేరియేషన్ ఆఫ్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో మన ప్రైస్ ఎంత అండి?
160 రూపాయలు మేడం.
160 రూపాయలు. One of the pattern open చేద్దామండి.
మనకి ఏంటంటే 160 రూపాయలు. అది కూడా సైజ్ కూడా చూడండి చక్కగా ఫ్రీ సైజు. మనకి లెంత్ కూడా ఏంటంటే చాలా పొడవు అనేది వస్తుంది మేడం. సైజ్ కూడా ఇదిగోండి XXL size అనేది వస్తుంది. ప్రతి దానికి కూడా మనకి నెక్ అనేది రెండు వైపులా ఒకేలాగా వస్తుంది. కళ్యాణి నెక్ ఇలా గోటా పట్టి అనేది చక్కగా ఉండిద్ది మేడం. క్వాలిటీ కూడా మనకి బాంబే క్వాలిటీ అనేది వస్తుంది.
ఓకే.
కలర్స్ పోవడం కానీ షింక్ అవడం కానీ ఏమి ఉండదు. మన దగ్గర ఇంకా చాలా డిజైన్స్ అనేవి ఉన్నాయండి. రీసేలర్స్ ఎవరైనా కావాలి అంటే నేను వీడియో కాల్లోనైనా చూపిస్తాను, లేదా చక్కగా పిక్స్ అయినా పెడతాను మేడం. ఒక 3-4 కావాలన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ మనం వీడియోలో ప్రతి డిజైన్ అనేది చూపిస్తున్నాం కదా, చక్కగా టిక్ మార్క్ చేసి పంపిస్తే వాళ్ళకి ఏ నైటీస్ కావాలంటే ఆ నైటీస్ అనేవి పంపిస్తామండి.
ఓకే అండి.
మన దగ్గర స్టాక్ మాత్రం ఫుల్ స్టాక్ అనేది ఉంటుంది. ఎవరికి ఎన్ని నైటీస్ కావాలంటే అన్ని నైటీస్ మాత్రం మన దగ్గర రెడీగా ఉన్నాయి madam.
Okay అండి.
Only 160 rupees, XXL size, quality కూడా బాంబే డైయింగ్ క్వాలిటీ అనేది వస్తుంది madam.
ఓకే. సో కలర్ chart కూడా చూసారు కదా, ఎన్ని రకాల కలర్స్ డిజైన్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయో. కేవలం 160 రూపాయలకి ఇంత హెవీ క్వాలిటీ అంటే రియల్లీ సింప్లీ సూపర్ అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. 3000 బిల్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ మీకు అయ్యే అనుకూలమైన ప్రైజెస్లో గిఫ్ట్ కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి free size, XXL, complete washable, colours కూడా గ్యారంటీ.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి నైటీస్ కలెక్షనే మేడం. నైటీస్ కలెక్షన్ లోనే మనం ఇంతకు ముందు బాంబే నైటీస్ చూపించాం కదా మేడం, దాంట్లోనే ఇంకా హెవీ క్వాలిటీ అండి. మనకి బయట మార్కెట్లో ఎక్కడన్నా చూడండి 250 రూపీస్ అమ్మే నైటీస్ అండి. క్వాలిటీ అనేది మనకి ఒరిజినల్ బాంబే వస్తుంది. మనకి గోటా మనకి నెక్ కూడా చూసుకుంటే రెండు వైపులా ఒకేలాగా వచ్చేసి మనకి ఇలాగ లేస్ టైప్ లో 2 colour combination తో అనేది వైట్ అండ్ కాంబినేషన్ తో మనకి డిజైన్స్ కానీ కలర్స్ కానీ చూడండి, అన్ని కూడా ఏంటంటే మంచి డార్క్ కలర్ చార్టు, కొత్త డిజైన్స్, డిఫరెంట్ డిజైన్స్, క్వాలిటీ కూడా 100కి 200% ఫుల్ గ్యారంటీ చెప్పుకొని రీసేల్ చేసుకోవచ్చు మేడం.
White and
మనం ఇంతకు ముందు కూడా రీసేలర్స్ కి చాలా మందికి ఈ ఐటమ్ అనేది ఇచ్చాము. వాళ్ళు మళ్ళీ కావాలని చెప్పేసి నాకు చాలా మంది వాట్సాప్ మెసేజ్ చేశారు. అందుకని చెప్పేసి మన దగ్గర మళ్ళీ రీస్టాక్ అయినాయి అని చెప్పేసి నేను ఈ రోజు వీడియోలో అనేది చూపిస్తున్నాను. మన దగ్గర స్టాక్ మాత్రం ఫుల్ గా వచ్చినాయి అండి. ఎవరికి ఎన్ని నైటీస్ కావాలంటే అన్ని నైటీస్ అనేవి రెడీగా ఉన్నాయి. అది కూడా కొత్త డిజైన్స్, ఇంతకు ముందు తెచ్చిన డిజైన్స్ కాకుండా కొత్త డిజైన్స్ అనేవి ఉన్నాయి మేడం. ప్రైస్ కూడా చూసుకుంటే సేమ్ అదే ప్రైస్ అండి, 200 రూపాయలు మేడం. మనకి బయట మార్కెట్లో ఎక్కడన్నా చూడండి, ఈ క్వాలిటీ వచ్చేసి మనకి 250 అనేది పక్కాగా సేల్ చేస్తున్నారు. అది కూడా ఏంటంటే బండిల్ టు బండిల్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారండి. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఎన్ని నైటీస్ అన్నా తీసుకోండి, అది మీ ఇష్టం. ఏ ఏ కలర్స్ కావాలన్నా ఎన్ని నైటీలు కావాలన్నా కానీ మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్ అనేది ఇస్తామండి. ఓన్లీ 200 రూపీస్ మేడం.
కేవలం 200. ఒకటి ఓపెన్ చేద్దామండి.
మనకి కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బ్రైట్ గా వస్తుంది. క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది మేడం. మనకి ఏంటంటే జంబో సైజ్ టైప్ లో అనేది వస్తుంది. XXL కన్నా కూడా ఇంకా ఎక్కువ సైజ్ వస్తుంది.
ఎక్కువే వచ్చింది.
కొంచెం బాగా హైట్ ఉన్న వాళ్ళకి కూడా, కొద్దిగా 6 అడుగులు అలా ఉన్న వాళ్ళకి కూడా మనకి పొడవు కూడా సరిపోతుందండి.
ఓకే.